అందరికీ నమస్కారం, నేను మీ విజయ్. ఏదైతే మొన్న సూర్యాపేటలో ఇన్సిడెంట్ జరిగిందో, ఒక నాయనమ్మ మనవలతోటి ఏమని చెప్పిందంటే, మన చెల్లి, మన మనవరాలు అంటే ఆమె వేరేటోని లవ్ మ్యారేజ్ చేసుకున్నది, వేరే క్యాస్ట్ అతనని మనవళ్ళకి చెప్పి మనవల్ని రెచ్చగొట్టి, మీకు ఎట్లా తిండి పడుతుందిరా, ఎట్లా పేకి పడుతుందిరా తిండి కూడా అని తిట్టుకుంటా మనవల్ని రెచ్చగొట్టి వాడిని చంపేయమని చెప్పింది. ఇక్కడ ముచ్చట ఏంది అంటే, వాడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, వీళ్ళ మనవని సొంత ఫ్రెండ్ వాడు. వచ్చేసార్లు ఇంటికి వచ్చిండు, తిరిగిండు, చేసిండు వీనితోటి. ఇప్పుడు వాడిని చంపు అని చెప్పింది నాయనమ్మ అంటే ఆమె. ఈ వాని మీద కేసులు ఉన్నాయి, వాడిని మర్డర్ చేసిండు అంటే కొడుకుతోటి తిరిగితే ఏం లేదు, కొడుకుతోటి చిల్లర పనులు చేస్తే ఏం లేదు, కానీ అంటే మనవరాల్ని లేపకపోతే ఇప్పుడు నీకు క్యాస్ట్ ఫీలింగ్ వచ్చింది. అంటే కొడుకుతోటి తాగొచ్చు, తినచ్చు, చేయొచ్చు, కానీ ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ వచ్చిందని వాడిని చంపేయమన్నారు. ఇప్పుడు చంపేసిరు, అయిపోయింది. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే, మీ లేచిపోయిన మనవరాలు, నేను నా అత్తమామతోటే ఉంటా, కానీ నేను మీ దగ్గరికి రాను, మీ ముఖం చూడా అని చెప్పేస్తుంది. నేను మా నాయనమ్మ ఉన్ను మా అన్నలు వాళ్ళు ఎప్పటికైనా జైల్లో ఉండాల్సిందే, చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే. నా భర్తను చంపేసింది అన్నది. భర్తను చేసుకొని 6 నెలలు అవుతుంది. 6 నెలలకే భర్త లవ్ మ్యారేజ్. లవ్ మ్యారేజ్ అంటే ఇవాళ రేపు ఫ్యాషన్ అయిపోయింది, పోరగాళ్ళకైనా, అమ్మాయిలకైనా, అబ్బాయిలకైనా. వాడు ఇది అత్త అనుడుతోనే వాడు రమ్మనుడు, లేచిపోవుడు. దీనివల్ల ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ ముసలోళ్ళు ఎట్లాగో జైలుకేయరు, ఆమె లేచిపోయినామె అట్నే ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కన్న కొడుకు చచ్చిపోయిండు. వీళ్ళు జైలుకి పోతే ఇంకో 6 నెలల్లో, సంవత్సరంలో వస్తారనుకో, మళ్ళీ వీళ్ళు తిరుగుతారు, ఎప్పుడన్నా పేషీలకు పోతారు. ఈ అమ్మాయి లేచిపోవట్లా, వీళ్ళ మనవరాలు అంటే ఆమె లేచిపోవట్లా, వాళ్ళ కన్న కొడుకు 9 నెలలు కని పెంచిన కన్న కొడుకు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి జరిగిపోయిండు. వాళ్ళు ఎంత కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు. నీ మనవరాలు అంటే ఆమె చక్కగా ఉన్నాక ఆమె వాడు చావపో, మీ మనవరాలు మీ దగ్గరనే ఉండు, మీరు ఇచ్చిన పెళ్లి చేసుకొని ఉండు కదా. మీ మనవరాల్ని చక్కగా పెట్టుకోకుండా వాడిని చంపేసుడు ఇది కరెక్ట్ కాదు. మీరు ఎవరైనా కామెంట్ పెట్టండి ఈ వీడియోకి, ఏమన్నా చేయరు కానీ చంపేసుడు కరెక్ట్ కాదు. మీ మనవరాల్ని కొట్టి తిట్టో మీ ఇంటికాడ ఉంచుకోండి. మీ మనవరాలు వాడు ఆమె మీ మనవరాలు అంటే ఆమె కూడా నేను వస్తానంది, వాడు ఇంటికి వచ్చి ఏం ఎత్తుకపోలే. మీ ఎత్తుకపోయేది ఉంటే మీరు ఏదో కేసు పెడుతురు, ఏదో చేస్తురు. మీ మనవరాలు మీ దిక్కు మాట్లాడినాక ఇప్పుడు కూడా మీ మనవరాలు ఏమంటుంది, ఇప్పటికి కూడా మా నాయనమ్మను మా అన్నలు జైల్లోనే ఉండాలి, నేను నా అత్తమామతోనే ఉండాలి అంటుంది. జై శ్రీరామ్. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అయ్యేటట్టు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.